నమస్తే, welcome to our channel. Jagan దెబ్బకు చాలా మంది నాయకులు కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటున్నటువంటి పరిస్థితులను ఏపీలో మనం చూస్తున్నాం. కేశినేని నాని లాస్ట్ మూమెంట్లో మరి టీడీపీ నుంచి వైసీపీలోకి చేరారు. ఆయన ఎంపీగా పోటీ చేశారు. కానీ ఇప్పుడు ఓడిపోయిన పరిస్థితి మనం చూసాం. అయితే ఆయన రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నట్టయితే మరి ప్రకటించడం జరిగింది. మరి ఆయన బాటలోనే కూడా మరికొంతమంది కూడా రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారని వార్తలు వస్తున్నాయి. సో దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, కేశినేని నాని గారు మరి టీడీపీలో ఆయనకి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది మనకు తెలిసినంత వరకు. మరి లోపల ఏం జరిగిందో మనకైతే తెలియదు, కానీ ఆయన అయితే మరి వైసీపీలోకి వెళ్ళిపోయిన పరిస్థితి. వెళ్ళిపోయిన తర్వాత అసలు ఇక్కడ కృష్ణా జిల్లాలో టీడీపీని లేకుండా చేస్తానని చెప్పి కూడా ఆయన సవాల్ కూడా విసిరారు. మరి చివరికి చూస్తే ఆయన ఆఫీస్కే తాళం వేసుకునే పరిస్థితి వచ్చింది. మరి రాజకీయ సన్యాసం కూడా తీసుకోబోతున్నారని చెప్తున్నారు. అసలు ఆయన ఎందుకు వైసీపీలోకి వెళ్ళారు? మరి ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇంత కఠిన నిర్ణయం తీసుకోవడానికి గల కారణం ఏంటంటారు?
ఇది కేశినేని నాని గారిది వ్యక్తిత్వం ఒక ప్రత్యేకమైన వ్యక్తిత్వంగా చెప్పుకోవాలమ్మా. ఆ రాజకీయాల్లో హత్యలు అనేవి ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయి అనేది గతంలో ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, అఖిల భారత కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన జేబీ రాజు గారు ఆయన చెప్పేవాడని చెప్తూ ఉంటారు. ఇప్పుడు మేము 45 ఏళ్ళ అప్పుడు జర్నలిజం 45 ఏళ్ల క్రితం వచ్చినప్పటి నుంచి వింటా ఉన్నాం, ఇది హత్యలు ఉండవు, ఆత్మహత్యలు మాత్రమే అని. ఇప్పుడు కేశినేని నాని ఆయనంతటా ఆయనగా ఏరి కోరి ఈ పార్టీలో చేరాడు. అప్పటికే చాలామంది ప్రముఖులు, పార్లమెంటు సిట్టింగ్స్, పార్లమెంట్ సభ్యులు కూడా ఆ పార్టీని వదిలి వెళ్ళిపోవటం ఆయన గమనిస్తున్నాడు. పెద్ద పెద్ద ఫ్యామిలీస్కి సంబంధించిన వాళ్ళు కూడా. ఆయన విజయవాడలో ఉండి అమరావతిలో జరుగుతున్న రాజకీయాలను గమనించుకోలేకపోయాడంటే మరి అది ఆ తప్పు ఏదన్నా ఉంటే ఆయన కేశినేని నాని గారిది అనుకోవాలి. తర్వాత కేశినేని నాని గారు మొదటి నుంచి రాజకీయాల్లో ఉన్న కుటుంబం కాదు వాళ్ళది. మొదటి నుంచి ట్రాన్స్పోర్ట్ బిజినెస్లో ఉన్న కుటుంబం. వాళ్ళ తాతయ్య గారు వెంకయ్య గారు అనుకుంటాను, కేశినేని వెంకయ్య గారు చాలా పెద్ద కుటుంబం, మంచి ఆయన చాలా బస్సెస్ కూడా ఉన్నాయి ఆయనకి, ఏసీ బస్సులు అన్నీ luxury bus travels.
travels.
Kesineni travels అంటే రాష్ట్రంలోనే ఇప్పుడు దివాకర్ ట్రావెల్స్, కేశినేని ఇవన్నీ కూడా చాలా ప్రముఖం. ఈవెన్ దివాకర్ కన్నా కూడా కేశినేని ట్రావెల్స్ చాలా పెద్ద ట్రావెల్స్. వాళ్ళకి బస్ డిపో లాంటి బస్సుకి సంబంధించిన అన్ని పనులు చేయగలిగినటువంటి ఫెసిలిటీస్ వాళ్ళకి రాష్ట్రంలో హైదరాబాద్లో కానీ విజయవాడలో కానీ అట్లా ముఖ్య పట్టణాలన్నింటిలోనూ ఉంది. వాళ్ళ బస్సెస్కి ఏదైనా ట్రబుల్ వచ్చినా కూడా ఎక్కడికక్కడ అటెండ్ అయ్యే అంత వ్యవస్థ వాళ్ళకు ఉంది. ఆర్టీసీకి ఎంత వ్యవస్థ ఉంటుందో అలాంటి వ్యవస్థ ఉన్న కుటుంబం వాళ్ళది. అయితే ఇక్కడ మనం నాని గారి గురించి చెప్పుకోవాల్సింది ఏంటంటే, విజయవాడ ఎంపీగా ఆయన బాగా సక్సెస్ఫుల్గా పనిచేశాడు. ఆయన టాటా ట్రస్ట్ నుంచి సహాయం పొంది విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా మంచి మంచి కార్యక్రమాలు కూడా చేపట్టాడు. ఆ విధంగా కూడా ఆయన మీద ఏమి అసంతృప్తి కూడా లేదు నాయకుల్లో. ఆయన పార్టీలో ఇప్పుడు వాళ్ళ తమ్ముడు చిన్ని అని ఉన్నాడు కదా, ఇప్పుడు ఎలక్ట్ అయిన వ్యక్తి, వాళ్ళిద్దరి మధ్యలో ఏదో కుటుంబ వ్యవహారాలుగా వచ్చిన చిన్న చిన్న స్పర్ధలు అది పై స్థాయి రాక పెరిగి అది ఇప్పుడు రాజకీయం రాక వచ్చి కేవలం ఆ తగాదాన్ని పార్టీలోకి తెచ్చుకుని ఆయన ఏం చేశాడంటే తర్వాత ఇప్పుడు చివరికి ఇక్కడ ఇంకొక చిన్న విషయం చెప్పాలమ్మా. అప్పుడు గతంలో ఒకసారి నాని గారు బిజినెస్ చేస్తా ఉన్న టైంలో, ఎంపీగా ఉన్న టైంలో ఆర్టీఏ ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆర్టీఏ ఆఫీసర్తో ఈయన గొడవైంది. గొడవైనప్పుడు ఈయన ఒక పార్లమెంట్ సభ్యుడు కదా, దాని మీద పార్టీ వ్యక్తి అయి ఉండి నువ్వు అలా చేయటం కరెక్ట్ కాదు అన్న ఒక భావన వ్యక్తమైనప్పుడు అసలు ఈ పదవే నాకు కనుక అడ్డమైన రోజున, ఇది బిజినెస్సే కనుక నాకు అడ్డమైన రోజున ఈ బిజినెస్ చేయనని సడన్గా ఉద్రేకంతో ఒక డెసిషన్ తీసుకుని అన్ని బస్సులు ఆపేశాడమ్మా. అసలు ఎక్కడ చేయరు అట్లా, అన్ని బస్సులు ఆపేశాడు. ఉండదు ఉండట్టు నిలబెట్టి అమ్మేశాడు కొన్ని బస్సుల్ని. అసలు ఇక ఆ తర్వాత ఆయన వ్యాపారం చేయలే. కేశినేని ట్రావెల్స్ ఇక ఆ తర్వాత ఎక్కడ రోడ్డు మీద ఒక్క బస్సు కనపడలే, అన్ని యార్డులు తీసేశాడు. అక్కడ మనం అక్కడి నుంచి తీసుకోవాలి. ఈయన ఎంత ఎమోషనల్ నిర్ణయాలు తీసుకుంటాడో, ఎంత తీసుకున్న తర్వాత ఎంత వెనక్కి తగ్గకుండా ఉంటాడనేది అది ఒక ఫస్ట్ నిర్ణయం అయింది. ఆ తర్వాత ఇప్పటికి ఇక్కడికి వచ్చేటప్పటికి ఈ చిన్నితో వచ్చిన ఫ్యామిలీ స్పర్ధని దాన్ని ఒకళ్ళొకళ్ళు గోకి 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 పార్టీ రాక తెచ్చుకుని పార్టీలో చిన్నికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని చెప్పి ఆయన కొన్ని చంద్రబాబు నాయుడు గారు పాల్గొనే సమావేశాలకు కూడా రాకుండా దూరం దూరంగా ఉండటం మొదలుపెట్టాడు. దాంతో ఆయన పార్టీకి దూరం అయిపోతున్నాడని ఆ మేరకు చిన్నిని వీళ్ళ దగ్గరికి తీశారు. ఇట్లా ఈయనటి దగ్గర అవటం, ఆయన పార్టీకి దూరం అవటం వెళ్ళిపోయి ఇది గ్యాప్ పెరిగిపోయింది. గ్యాప్ పెరిగిపోయి ఆయన ఒక అగాధంలో ఉన్నట్టుగా ఫీల్ అయ్యి ఆయనకి ఒక వయాసిస్ లాగా జగన్మోహన్ రెడ్డి గారు కనపడ్డాడు. సడన్గా వాళ్ళ అమ్మాయి కూడా అంతకుముందు కార్పొరేటర్గా కూడా గెలిచింది, మేయర్గా కూడా చేసిందేమో నాకు గుర్తులేదు. మేయర్ ప్రొజెక్ట్ అయిన క్యాండిడేట్ వాళ్ళ అమ్మాయి, ఆ అమ్మాయితో సహా వెళ్ళి చేరాడు. సడన్ డెసిషన్ ఇది అంత జస్ట్ ఒక 1 వీక్ బిఫోర్ ఎలక్షన్స్. అసలు అందరూ ఆశ్చర్యపోయారు. ఆయన అంత డెసిషన్. ఇక్కడేం ఆయనకి అంత ఉధృతమైన పరిస్థితి ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారితో వెళ్ళి కూర్చుని మాట్లాడేసుకుని సెటిల్మెంట్ చేసేసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు యాక్సెసిబుల్ ఈయనకి. తెలుగుదేశంలో ఈయనకి ఇందాక మీరు చెప్పినట్టు చాలామంది అభిమానులు ఉన్నారు, ఆయన పార్టీలో కొనసాగాలని కోరేవాళ్ళు కూడా ఉన్నారు. ఆయనకు కూడా కొంచెం ఈగోయిస్టిక్గా ఫీల్ అయ్యాడు, తమ్ముడి మీద నేనేంటి తగ్గేదని. అలా ఇద్దరు కొట్లాట ఆ స్థాయికి తెచ్చుకున్నారు. నేను ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానమ్మా. ఇంతకుముందు బస్సుల బిజినెస్ చెప్పా కదా, ఆయన అంతకు ముందల ఒక సమయంలో పిఆర్పిలో కూడా చేరాడు, ప్రజారాజ్యం పార్టీలో.
ఓకే, ప్రజారాజ్యం.
అప్పుడు కూడా ఏదో సమ్ ఇష్యూ వచ్చింది. ఇక్కడ వెళ్తే పిఆర్పిలో చేరితే ఏమైంది, ఒక 100 బస్సులు వేసుకుని విజయవాడ నుంచి 100 బస్సుల నిండా జనాన్ని వేసుకుని వాళ్ళకి బిర్యానీలు బీర్లు అవన్నీ కూడా ఇచ్చుకుంటా తీసుకొచ్చాడు, పెద్ద అతిథులు తీసుకొచ్చినట్టు. అందరూ ఆశ్చర్యపోయారు, అన్నీ మామూలు బస్సులు కాదు కదా, హైటెక్ బస్సులు, హై రేంజ్ బస్సులతో వచ్చాడు. సరే వచ్చి చేరాడు. చేరిన తర్వాత మాబోటాళం అనుకున్నాం, అంటే కేశినేని ఫ్యామిలీ, కేశినేని నాని అంటే వాళ్ళకు ఒక ఇమేజ్ ఉంది. అట్లాంటి వాళ్ళు ఏదైనా ఒక జాతీయ పార్టీలో చేరాలి కానీ పిఆర్పి చిరంజీవి పార్టీలో చేరారు, ఇది ఎంత స్టాండర్డ్ ఉంటుంది, ఎంతకాలం ఉంటుంది. రెండోది ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీస్ ముందు చూస్తే ఈయన వ్యక్తిత్వం అయినా కూడా చిరంజీవి గారిది ఒక స్థాయి కాదు. వాళ్ళు వీళ్ళకి ఏమీ లేని రోజుల్లో కూడా వాళ్ళు అంత బస్సులు తిప్పిన రోజులు. మా బోటాళ్ళం కొద్దిగా ఆశ్చర్యం. నేను విజయవాడ లైలా స్టూడెంట్, నేను అక్కడ ఉద్యోగం కూడా చేశాను జ్యోతిలో ఉదయంలో. నేను ఆశ్చర్యపోయా
అంటే అప్పట్లో పార్టీ పెట్టిన టైంలో.
పార్టీ పెట్టినప్పుడు. ఇది ఎప్పుడండి, సపోజ్ నేను చెప్తాను, బహుశా 90s అనుకోండి, 90 ప్రాంతంలో. ఆయన, నేను అప్పుడు ఆనందనగర్ కాలనీలో ఉండేవాడిని. ఒకరోజు నేను కారు వేసుకుని మా కాలనీలో ఇంటికి వెళ్తుంటే ఒక బెంజ్ కారు స్టేషనరీ షాప్ ముందు ఆగి ఉంది. ఇక్కడ బెంజ్ కారు స్టేషనరీ షాప్ ముందు ఆగింది. ఊరికి అలా చూస్తే నాని గారు ఆ స్టేషనరీ షాప్ దగ్గర నుంచున్నాడు. నేను కొంచెం ముందుకెళ్ళి నా కారు ఆపి వెనక్కి వచ్చా. వచ్చి నేను నన్ను పరిచయం చేసుకున్నాను. నేను దుర్గాకుమార్ అండి, సీనియర్ జర్నలిస్ట్ మండ దుర్గాకుమార్ అండి, విజయవాడలో నేను చదివాను, ఉద్యోగం కూడా చేశాను అంటే ఆయన కూడా బాగా రిసీవ్ చేసుకున్నాడు. నానిగారు మీరేమనుకోకపోతే నేను ఒక విషయం అడుగుతాను, అడగండి అన్నాడు. అంటే మీ ఇలాంటి స్థాయి గల వ్యక్తి పిఆర్పి పార్టీలో చేరటం ఏంటండి, అంత 100 బస్సులు వేసుకొచ్చి ఇక్కడికి. కానీ జాతీయ పార్టీ అయితే కాంగ్రెస్లో చేరుంటే ఇవాళ పవర్ ఉన్నా లేకపోయినా అదొక స్థాయి ఉంటుంది, మీకు ఒక స్వేచ్ఛ ఉంటుంది, మీకు ఒక విలువ ఉంటుంది. ఇప్పుడు ఇది వ్యక్తిగతమైన పార్టీ, ఎంతైనా చిరంజీవి గారి ముందు ఈయన ఎంత ఉంటుంది, ఆయనదే కదా నిర్ణయం. అదే జాతీయ పార్టీలో అందరితో పాటు ఈయనకి సమానమైన హోదా ఉంటుంది అని అంటే కొంచెం ఆయన కూడా, అంటే నేను వయసులో పెద్దాడిని కదా, తర్వాత జర్నలిస్టు 45 ఏళ్ల స్టాండింగ్, అప్పుడు పని 90లో అంటే అప్పుడు కూడా 30 ఏళ్ళు ఉండి ఉంటుంది కదా నా స్టాండింగు చూసి ఇట్లా అన్నాడు అంతే. అని ఒక నవ్వు నవ్వాడు. అని అన్నా, కానీ మేము తట్టుకోలేకపోయామండి అంటే కూడా నేను మాట్లాడలేకపోయాడు. ఆ సంస్కారం అయితే ఉంది, నువ్వెవడివి నాకు చెప్పటానికి అని. అంటే ఆలోచన ఆయన ఎంత తొందరగా తీసుకుంటాడో మళ్ళీ పునరాలోచన కూడా అంతే చేస్తాడు. ఇలా ఆయన తొందరపాటు నిర్ణయాలు ఈ సందర్భంలో కూడా నేను చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలో చేరినప్పుడు కూడా పార్టీ అది ఓడిపోబోతుంది, ఆ పార్టీలో ఈయన ఎందుకు అంత సడన్గా నిర్ణయం తీసుకున్నాడో తెలియదు. తర్వాత ఇంకోటి, ఒక్కరోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టు మాట్లాడతాడు. ఆ తర్వాత ఈయన తాడేపల్లి ప్యాలెస్ దగ్గరికి వెళ్తే లోపలికి ఎంట్రీ కూడా ఉండదు, అపాయింట్మెంట్ ఉండదు. ఆయన ఎందుకు ఇవన్నీ గమనించలేదు, అర్థం కాలేదు. ఆల్రెడీ వాళ్ళ పార్టీ వాళ్ళనే చూస్తున్నాడు కదా. వైఎస్ఆర్సీపీ పార్టీలో నాయకులే అతను మన ఇంటర్వ్యూ ఇవ్వటం లేదు, ఎంపీలకు కూడా ఇవ్వటం లేదు, ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు ఇవ్వట్లేదు. సజ్జల రామకృష్ణారెడ్డిను ఆ నిరంజన్ రెడ్డి ఎవరు ఉన్నాడు కదా సీఎంఓ ఆఫీస్లో, వాళ్ళని చూసి వెళ్ళిపోవటమే, దర్శనం చేసుకోవటమే కానీ గుడుల్లో చిన్న చిన్న ఉత్సవ విగ్రహాలకి వాళ్ళకి దండం పెట్టుకెళ్ళటమే కానీ అసలు ఆయన కలిసే పరిస్థితి లేదని తెలిసి కూడా ఆయన కూతురుతో సహా, ఆ అమ్మాయి చాలా ప్రామిసింగ్ గర్ల్, ఆ అమ్మాయిని కూడా తీసుకెళ్ళి ఈ పార్టీలో చేర్చినప్పుడే నేను కూడా కొన్ని ఇంటర్వ్యూల్లో కూడా చెప్పా, అది తొందరపాటు నిర్ణయమేను, ఖచ్చితంగా ఆయన తీసుకుంది. అప్పుడు కూడా ఇది చెప్పా, పీఆర్పీలో చేరి మళ్ళీ వెంటనే మార్చుకుని మళ్ళీ ఆయన వేరే పార్టీకి వచ్చేసాడు, బహుశా టీడీపీకి వచ్చేసినట్టున్నాడు, బ్యాక్ టు పెవిలియన్. అట్లా ఆయన అట్లాంటి తొందరపాటు నిర్ణయాలు, ఒక బిజినెస్ని అంత సడన్గా 3 తరాల నుంచి వస్తున్న వ్యాపారాన్ని ఆయన సడన్గా మూసాడు. ఆ పని వ్యాపారం ఏమన్నా చిన్నదా అంటే చాలా, కొన్ని వందల బస్సులు, మరి ఎంతమంది నిరుద్యోగులు అయ్యారో తెలుసా? ఒక్కొక్క బస్సుకి కనీసం 5-6 మంది లేకపోతే 7-8 మంది వ్యక్తులు ఆధారపడి జీవిస్తారు. వాళ్ళందరూ పోయినాయి, ఉపాధి కూడా పోయింది. కనీసం ఆయన వాళ్ళనన్నా ఆలోచించాల్సింది. లాభ నష్టాలు లేకుండా నడిచినా ఇంతమంది మన నమ్ముకుని తరాలుగా, అప్పుడు సపోజ్ ఆ డ్రైవర్ల కొడుకులు మళ్ళీ డ్రైవర్లుగా చేరతారు, ఆ కండక్టర్ కొడుకులు కండక్టర్గా చేరతారు, ఈ కుటుంబాన్ని నమ్ముకుని బతుకుతున్నారు మెకానిక్లు. ఇవన్నీ కూడా నేను ఆ రోజు కూడా అన్నా, ఇప్పుడు ఖచ్చితంగా అదే అయింది చూడండి. అంత యాక్టివ్గా ఉండి ఒకప్పుడు పార్లమెంట్లో కూడా బ్రహ్మాండంగా మాట్లాడాడు నానిగారు, ప్రైమ్ మినిస్టర్ కూడా ఆశ్చర్యపోయి చూశాడు రాష్ట్ర విభజన వీటి మీద, అంశాల మీద. మరి వాళ్ళ ఆయన అంత ఇది కలిగిన వ్యక్తి, పొటెన్షియాలిటీ కలిగిన లీడరు, మరి వాళ్ళ సడన్గా రాజకీయ సన్యాసం తీసుకుంటున్నాడంటే అన్నీ కూడా ఎమోషనల్ నిర్ణయాలు. ఇప్పుడు వాళ్ళ పాప గురించి ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఆ అమ్మాయిని ఒక దీనికి తీసుకెళ్ళాలి కదా. ఇప్పుడు అటు ఆ పార్టీలో ఎవరన్నా ఎంత టైటానిక్ అయినా మునిగిపోతున్నప్పుడు టైటానిక్ ఎక్కొద్దు కదా. ఒకప్పుడు టైటానిక్ కావచ్చు, 5 ఏళ్ళు పరిపాలన ప్రభుత్వంలో ఉంది, కానీ అప్పుడు మునిగిపోతుందని అందరికీ తెలిసి టైటానిక్ దిగి లైఫ్ బోట్లో ఎక్కి వెళ్ళిపోతున్నారు అందరూ. ఆ టైంలో ఈయన ఈదుకుంటా వెళ్ళి ఆ టైటానిక్ ఎక్కాడు, మునిగిపోతున్న టైటానిక్. అలాంటి నిర్ణయాలు చేయటంలో మన నాని గారు దిట్టమ్మ.
అలాగే ఇప్పుడు జగన్ని నమ్ముకొని మా జీవితాలను నాశనం చేసుకున్నాం అని చెప్పి ఆన్ the record YCP నేతలే చెప్తున్నారు.
అవునమ్మా, ఇప్పుడు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈయన గెలుస్తాడనే ధైర్యం మీద అంతెందుకు తెల్లారి కౌంటింగ్ అనగా కూడా సహచరుడు sajjala ramakrishna reddy గారు మనం గెలుస్తున్నాము, పదవీ ప్రమాణ స్వీకారం చేస్తున్నాము, విజయోత్సవాలకు సిద్ధంగా ఉండమంటే బోల్డు మంది ఆ మాటలు నమ్మి బెట్లు కాశారంట, వాళ్ళ జీవితాలు పోయినాయి. తర్వాత నాయకులు కూడా ఈయన ఇంత ధైర్యంగా why not 175 అని ఒక గ్రాండ్ స్లోగన్ ఇచ్చినప్పుడు ఈ పిచ్చి ఎమ్మెల్యేలంతా అనుకున్నారు అన్నీ గెలుస్తున్నామని, పాపం ఆయనతో సెయిల్ అయ్యారు. అడ్డంగా మునిగిపోయింది నడి సముద్రంలో, ఈ రెస్క్యూ చేయటానికి కూడా లేదు. చాలామంది రాజకీయ జీవితాలు పోయినాయి.
Right sir, thank you so much.
Thank you అమ్మా గోవర్ధని, మన వీక్షకులు కూడా నమస్కారం.